Hi friends, welcome to my channel YS village women. ఈరోజు అయితే మసాలా పల్లీలు ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ఎంత బాగున్నాయి, చాలా ఈజీ ఫ్రెండ్స్. మనమైతే బేకరీలోకి వెళ్ళి కొనుక్కునే పని లేకుండా ఇంట్లోనే ఈ విధంగా చాలా ఈజీగా మన ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా కనుక చేసి పెడితే ఎవరివైనా పిల్లలైనా పెద్దలైనా బాగుంటాయి ఫ్రెండ్స్ తినేదానికి. చూడండి ఎంత బాగుంటాయో. ఇవి ఎలా చేయాలో అయితే మీకు చూపిస్తాను, రండి చేద్దాం. మసాలా పల్లీలు చాలా ఈజీ అనమాట. చూడండి ఎంత బాగా వచ్చాయో విడివిడిగా. చూడండి ఎలా చేసుకోవాలి, క్రిస్పీ క్రిస్పీగా చేద్దాం మసాలా పల్లీలు. చూడండి ఎలా ఉన్నాయో, ఎంత బాగున్నాయో, ఎలా చేయాలో చూపిస్తా ఫ్రెండ్స్. మసాలా పల్లీలకి కావాల్సింది చూడండి, ఒక అరకిలో పల్లీలు అయితే తీసుకున్నాను. ఇవి అరకిలో ఫ్రెండ్స్. అరకిలో పల్లీలకి ఒక కప్పు నిండా శనగపిండి కావాలి, ఒక పావు కప్పు చూడండి బియ్య పిండి కావాలి. ఎందుకంటే క్రిస్పీనెస్ కోసం బియ్య పిండి అయితే కావాలి. ధనియా పౌడరు, గరం మసాలా, కారం ఫ్రెండ్స్. ఇప్పుడు ఇవన్నీ ఒక గిన్నెలో వేసుకొని మిక్స్ చేసుకుందాం. అంటే వేడలపాటి ఒక గిన్నెలో అయితే ఈ పల్లీలన్నీ ఇందులో వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఇవైతే అరకిలో ఉన్నాయి. ఇప్పుడు ఇందులో మనం ఒక్కొక్కటి ఇలా వేసేసుకుందాం. చూడండి పావు కప్పు శనగపిండి అయితే వేసాను. చూడండి ఇందులో బియ్య పిండి కూడా ఇందులోనే వేసుకుందాము. క్రిస్పీగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులోనే మనం కారం, ధనియా పౌడరు, గరం మసాలా అన్నీ ఇందులోనే వేసేసుకుందాము. ఇందులోకి సరిపడా ఉప్పు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఎక్కువ ఉప్పు ఉంటే బాగుంటుంది, కొద్దిగా లైట్గా వేసుకోవాలి కరెక్ట్గా. చూడండి నేనైతే ఒక స్పూను ఉప్పు వేసాను. కొద్దిగా పసుపు వేసుకుందాము. చూడండి చిటికెడంతా కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వేడి చేసుకున్న ఆయిల్ వేసుకుందాం. ఇందులో కొద్దిగా వేడి చేసుకున్న ఆయిల్ అయితే కొద్దిగా వేసుకోవాలి ఫ్రెండ్స్, అప్పుడే బాగుంటుంది. చూడండి ఈ విధంగా వేడి చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడిగా ఉంది కాబట్టి స్పూన్తో కొద్దిగా ఇలా కలుపుకోవాలి అంతా కలిసే వరకు. చేయి అయితే పెట్టకూడదు ఫ్రెండ్స్, చాలా వేడిగా ఉంది ఆయిల్. అంతా ఇలా మిక్స్ చేసేసుకోవాలి. ఉప్పు, కారం, పిండి అంతా ఈ పప్పులకి కలిసే వరకు ఇలా అంతా మిక్స్ చేసేసుకోవాలి. చూడండి కొద్దిగా చల్లగా ఆరిన తర్వాత ఆయిల్ వేడి తగ్గిన తర్వాత అంతా చేత్తో ఇలా బాగా కలుపుకోవాలి. చూడండి ఈ విధంగా కలుపుకొని ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ ముద్దలా రావాలన్నమాట, అంతవరకు కలుపుకోవాలి. ఇలా కొద్దిగా వాటర్ వేసుకుందాము. కొద్ది కొద్దిగా వేసుకోవాలి ఫ్రెండ్స్, ఒకసారి వాటర్ అయితే పోయకూడదు, మనకు గట్టిగా రావాలి.
ఇలా అంతా కలుపుకోవాలి. చాలా ఈజీ ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి మసాలా పల్లీలు. ఇలా అంతా మనకి ఇలా పట్టుకుంటే ముద్దలా రావాలి. కొద్దిగా ఫుడ్ కలర్ వేసుకుందాం ఫ్రెండ్స్. మీకు ఇష్టం ఉంటేనే వేసుకోండి, లేకపోతే వేసుకోవద్దు. నేనైతే కొద్దిగా వేసుకుంటాను, వేస్తే కలర్ బాగుంటుంది. చూడండి, చాలా కొద్దిగా చిట్టికడంత వేసాను. ఇంకొద్దిగా నీళ్ళు వేసుకొని మళ్ళీ బాగా ఇలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా అయితే కలుపుకోవాలి. మసాలా మనం వేసిన పిండి అంతా ఈ పల్లీలకి బాగా ఇలా ముద్దలాగా అంటుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉండాలి, ముద్దలాగా ఉండాలన్నమాట. ఇంకా ఎక్కువ లూజ్గా ఉంటే పల్లీలకి అయితే మసాలా పట్టుకోదు ఫ్రెండ్స్. ఈ విధంగా ఉంచుకొని ఇప్పుడైతే ఆయిల్ పెట్టుకొని మనం డీప్ ఫ్రై అయితే చేసేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, ఆయిల్ అయితే బాగా హీట్ ఎక్కిపోయింది. ఇప్పుడైతే మనం కొద్ది కొద్దిగా ఇలా విడివిడిగా ఇలా వేసుకోవాలి. హైలో అయితే పెట్టకూడదు ఫ్రెండ్స్, మాడిపోతాయి పైన, లోపలైతే పచ్చిగా ఉంటాయి పల్లీలు. అందుకే సిమ్లో పెట్టుకొని బాగా వేడైపోయిన తర్వాత ఆయిల్ అయితే మనము ఎక్కువ వేడి అవ్వకుండా కొంచెం సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా విడివిడిగా చూడండి, నేను చేతికి కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను ఫ్రెండ్స్, కొద్దిగా అంటుకోకుండా. చూడండి, ఈ విధంగా అన్నీ వేసుకొని సిమ్లో ఫ్రై చేసుకోవాలి. అప్పుడే పప్పులు బాగా ఫ్రై అవుతాయి. ఇలాగే వేడి అవనిద్దాం, ఫ్రై అవనిద్దాం. ఇలా బాగా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. కొద్దిగా లిమిట్లో పెట్టుకోవాలి మంటని, అప్పుడే ఇవి బాగా ఫ్రై అవుతాయి. లేకపోతే పప్పులు లోపల బాగా ఫ్రై అవ్వవు. ఇలా మీడియంలో పెట్టుకొని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. మనం అంగట్లో కొనుక్కోకుండా ఇలా ఇంట్లోనే మనం చేసుకుంటే డబ్బాలో కనుక వేసి పెడితే నెల అయినా అలాగే ఉంటాయి, చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. బాగా ఫ్రై అవనిద్దాం ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా మంచి కలర్ అయితే రావాలి. చూడండి, బబుల్స్ కూడా కొద్దిగా ఆగిపోయాయి కదా, ఇప్పుడైతే మనం తీసేసుకోవచ్చు. చూడండి, మంచి కలర్ అయితే వచ్చాయి. ఇవన్నీ ఇలా ఫ్రై అయితే సరిపోద్ది. ఇప్పుడైతే అన్నీ అయితే తీసేసుకొని ఒక ప్లేట్లో అయితే వేసేసుకుందాం. మిగతా కూడా అలాగే వేసుకుందాం ఫ్రెండ్స్. ఇంకొద్దిగా పెనం అయితే త్వర త్వరగా వేసేసుకోవచ్చు. కొంతమంది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటారు, కొంతమంది నిమ్మకాయ వేసుకుంటారు, చాట్ మసాలా ఎన్ని వేసుకుంటారు ఫ్రెండ్స్. నేనైతే ఇలా సింపుల్గా చేస్తున్నాను. ఇలా చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. మీరు కావాలంటే అవి వేసుకోండి, నేనైతే వేయలేదు. అన్నీ ఇలాగే వేసుకొని ఇవి కూడా ఇలానే ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, ఇవి కూడా బాగా ఇలా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడైతే అన్నీ తీసేసుకుందాము.
ఇంకా అన్నీ ఇలాగే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇవి కూడా తీసుకొని ఇలా అన్నీ ఒక ప్లేట్లో వేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, అన్నీ అయితే ఇలా ఫ్రై చేసేసుకున్నాను. నాకు అరకిలో పల్లీలకైతే ఇన్ని వచ్చాయి అన్నమాట. చూడండి ఎంత బాగా వచ్చాయో క్రిస్పీ క్రిస్పీగా ఫ్రెండ్స్. ఇవి ఎలా అనిపించాయో మీకు కనుక నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే మరిన్ని వీడియోలు చేస్తాను. చూడండి ఎంత బాగున్నాయో. ఇలా కనుక ఒక డబ్బాలో వేసి పెడితే ఎన్ని రోజులైనా ఒక నెల అయినా అలా ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి, బయట కొనే పని లేకుండా మనం ఇంట్లోనే ఈ విధంగా చేసి పెట్టుకుంటే చాలా బాగుంటాయి కదా. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. బాయ్, మళ్ళీ ఇంకొక వీడియోలో అయితే కలుద్దాం.